Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి చేసిన కన్వీనర్లకి, నాయకులకి, అందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకి నా నమస్కారం. మిత్రులంతా రైతు ఇబ్బందుల గురించి, రైతు సమస్యల గురించి మీడియా ద్వారా ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ పార్టీ ఏ విధంగా ఇది ప్రజల్లోకి తీసుకెళ్తుందని వివరించారు. ఇప్పుడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు పాలన కానీ, కూటమి పాలన కానీ ప్రజా వ్యతిరేకం, రైతులకు వ్యతిరేకమైన పాలన. గతంలో రాజశేఖర రెడ్డి కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ రైతుల పట్ల చాలా ఆప్యాయంగా ఉండి వాళ్ళందరూ కూడా రైతులు ఏ సమస్య లేకుండా రైతులు పక్షపాతంగా ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం రైతులు నిర్లక్ష్యం చేసింది, రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు. మీకు అంతా తెలుసు. ఒకటి కాదు, పొగాకు రైతు చూస్తే గిట్టుబాటు ధర లేదు, మిర్చి రైతులు చూస్తే రోడ్డు మీద పోసారు, ఉల్లిపాయలు లేదు, టమాటాలు లేదు, తర్వాత వరి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న లాస్ట్ టైంలో నాకు తెలిసి ఇరవై ఐదు వేలు పుట్టి ఇరవై ఐదు వేలు పడింది. ఒక్కొక్క రైతు నాలుగు పుట్లు పండిస్తే లక్ష రూపాయలు వచ్చింది. అదే ఈసారి రైతులకి నలభై నుంచి యాభై వేలు వస్తే చాలా గొప్ప. ఆ విధంగా తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు, గిట్టుబాటు ధర లేదు. మేమంతా వైసీ వైఎస్ఆర్సీ పార్టీ తరఫున మీరందరూ రైతులకు గిట్టుబాటు ధర గురించి రాబోయే రోజుల్లో కూడా రైతులను ఇబ్బంది పెట్టకుండా యూరియా కానీ, ఎరువులు కానీ, అదే రైతు భరోసా కేంద్రం ద్వారా కానీ, మార్కెట్ ద్వారా కానీ, సొసైటీ ద్వారా కానీ రైతులకి అందుబాటులో ఉంచి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే సీజన్లో ఏ పంట అయినా కానీ ప్రభుత్వం తప్పకుండా గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులను ఆదుకోవాలి. ఈరోజు రైతే రాజు, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. అది గుర్తుపెట్టుకుని రైతుల పట్ల సకాల సకాలంగా మీరందరూ స్పందించి రైతులకు న్యాయం చేయాలని కోరుతూ, రేపు తొమ్మిదవ తేదీ మన ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి సూచనలతో రేపు తొమ్మిదవ తేదీ ఆత్మకూరు నియోజకవర్గాన్ని మన రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టి ప్రజా రైతులకు ఎట్టి వ్యతిరేకంగా చేస్తుందో ఆ సమస్యలను వివరించేదానికి, ఆ సమస్యల పట్ల మనం వ్యతిరేకతని కూటమి ప్రభుత్వం తెలియజేసేదానికి అందరూ కూడా మూకుమ్మడిగా రైతులంతా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి, అదేవిధంగా మనం ఆయన మన విక్రమన్న సమక్షంలో ఆర్డీఓకి వినతిపత్రం సంబంధించడానికి రైతులంతా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.